ముమ్మిడివరం శ్రీ బాలాజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం జనవరి నెలలో సంక్రాంతి పండుగ సందర్భంగా పాఠశాలలో సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరం విద్యార్థిని విద్యార్థులు తెలుసుకునే విధంగా అనేక సాంస్కృతిక సాంప్రదాయ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా విద్యార్థిని విద్యార్థులు ఆయురారోగ్యాలతో ఉండాలని సాంప్రదాయంగా వస్తున్న భోగిపళ్ల కార్యక్రమం, తదుపరి భోగి మంటలు, రంగవల్లులు, ముగ్గుల పోటీలు, బొమ్మల కొలువు, చేడి తాలింకానాతో ప్రభల ఉత్సవం, పిండి వంటలతో విద్యార్థులు ఉపాధ్యాయులు ఆనందోత్సాహాలతో ముందుగానే సంక్రాంతిని మరిపించేలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీమతి పి సుజాత, వ్యవస్థాపకులు పివిఎస్ శాస్త్రి, హెచ్ఎం పివి రామరాజు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీరాష్ట్రస్యాముఖోదయమాసముంద్రజామసీయ వృక్షోదబిల్వః తస్య వనాని దమదాన దందవాయాంతరాయ సుబాహ్య లక్ష్మీః ఉభయదమాదేవతకీర్తి సమదాధ ఆదర్భూతోశ్వరాష్ట్రసింకీర్తమధ్యం దదాతు మే శతవాదావరాన్యష్టాలక్ష్మీర్నాశయామ్యః అబోధమసోద్ధం నిర్వాణం నిగ్రహాత్ తద్వారాంతరాదృశాన్. పుష్పాలు పెట్టండి. గంధద్వారాంధరాదర్శానిత్యపుష్టాంగరేషణీం ఈశ్వరేకం సర్వభూతానాం మయావస్థయే శ్రీం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. కొద్దిగా కుంకుమ వేయండి. చందనం పుష్పానికి అద్ది పెట్టండి. గణాధం అక్షతే పూజాం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. అక్షతలు పూజ చేయండి. పదహారు సార్లు ఒక్కొక్క గింజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం.
నమస్కారం అండి. మరి ఈ నెలలో అంటే జనవరి నెలలో ప్రతి గ్రామ గ్రామాన అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సంక్రాంతి ఉత్సవాలు అనేవి జరుపుకుంటూ ఉంటాం. మరి ముఖ్యంగా గ్రామాల్లో ఈ సంక్రాంతి సంబరాలు అనేవి రకరకాలుగా మరి పూర్వకాలం నుంచి సంప్రదాయంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మన బాలాజీ స్కూల్లో కూడా పిల్లలందరికీ కూడా సంప్రదాయాలు, సంస్కృతి, తెలుగు సాంప్రదాయాలు ఎలా ఉంటాయనేది నేర్పించడం కోసం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి బాలాజీ కాన్వెంట్లో ఉన్న విద్యార్థులందరూ కూడా సమావేశం అయి అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వివిధ రకాల దుస్తులతో, అలంకరణలతో, వేషధారణతో ఈ సంక్రాంతి సంబరాలు అనేవి జరుపుకోవడం జరుగుతుంది. మరి సంక్రాంతి సంబరాల్లో ముఖ్యంగా పిల్లలకి భోగి పళ్ళు వేసే కార్యక్రమం అనేది ముందుగా ప్రారంభమై తదుపరి మరి భోగి మంటలు, కోడి పందాలు, అలాగే పిండి వంటలతో బూరెలు, అరిసెలు, గారెలు, అలాగే జంతికలు, వివిధ రకాల సంప్రదాయ పిండి వంటలతో ఈ ఉత్సవాలు అనేవి నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే పండ్లు, అలాగే మన ఈ బొమ్మల కొలువు, ముఖ్యంగా సంక్రాంతి ఉత్సవాల్లో బొమ్మల కొలువు అని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ప్రభలు, హరిదాసు, మరి అనేక రకాల వేషధారణలో ఈరోజు మన బాలాజీ స్కూల్లో ఈ సంక్రాంతి సంబరాలు అనేవి జరుపుకోవడం జరుగుతుంది. చిన్నారులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకునే విధంగా మరి పిల్లలు ఉత్సాహంగా ఎంతో ఈ సంబరాల్లో పాల్గొని అందరూ కూడా ఆనందంతో ఈ సంబరాల్లో పాల్గొని సంక్రాంతి బాగా జరుపుకోవాలని ఆశిస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.